హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు సీఎం చంద్రబాబు బిగ్ షాక్ అయితే ఇచ్చారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈరోజు మనం చర్చించుకోబోయేది పెన్షన్ల జీవితాలపై నేరుగా ప్రభావం చూపించేటువంటి అతి ముఖ్యమైన విషయాలండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక పదేళ్ల తరబడి ప్రభుత్వానికి సేవ చేసిన వేలాది మంది ఉద్యోగులు ఇప్పుడు రిటైర్మెంట్ తర్వాత కూడా ప్రశాంతంగా జీవించలేకపోతున్నారండి. తమ జీవితంలో సగం భాగాన్ని కష్టపడి పనిచేసి యాభై ఎనిమిది, అరవై లేదా అరవై రెండు ఏళ్ల వరకు నిబద్ధతతో పనిచేసి ఇప్పుడు పెన్షన్పై ఆధారపడి ఉన్నవారు ఈరోజు తీవ్ర నిరాశలో అయితే ఉన్నారని చెప్పవచ్చు. సాధారణంగా డిఏ ఉద్యోగులకి, డిఆర్ పెన్షన్లకి ధరల పెరుగుదలతో అనుగుణంగా ఇవ్వటం ప్రభుత్వ బాధ్యత అండి. కానీ ఇప్పుడు ఆ బాధ్యత వాయిదాలు అనే పేరుతో వాయిదా పడుతోంది. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వాల్సిన డిఏను ఇప్పుడు ప్రకటించి దాని అరియర్స్ను పన్నెండు వాయిదాల్లో, అది కూడా రెండు వేల ఇరవై ఏడు వరకు చెల్లిస్తామని జీవోలో పేర్కొనడం పెన్షనర్లకు చాలా షాకింగ్ గురిచేసిందండి. ఒక డిఏ అరియర్ ఇవ్వటానికి ఐదేళ్ళు పడుతుందా అని పెన్షనర్ల సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ బుచ్చిరాజు గారు అయితే ప్రశ్నించడం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు ఇవన్నీ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక పెన్షనర్ల బాధ వర్ణనాతీతమండి. నలభై ఏళ్ళు సేవ చేసిన వారికి పదవీ విరమణ తర్వాత డబ్బులు రావటానికి రెండేళ్ళు, ఐదేళ్ళు వేచి చూడాలంటే అది మానవతా దృక్పథానికి విరుద్ధమనే చెప్పాలి. తెలంగాణలో అయితే ఏడాదిలోపే చెల్లింపులు జరుగుతుంటే ఏపీలో ఐదేళ్ళు వేచి ఉండాలన్నది నిజంగా బాధాకరంగా ఉంది. ఇక బుచ్చిరాజు గారి లెక్కల ప్రకారం బేసిక్ పే యాభై వేలు ఉన్న ఒక పెన్షనర్కి నెలకి సుమారు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కూడా డిఏలు అయితే రావాలండి. దాన్ని పన్నెండు నెలలకి లెక్కిస్తే రెండు లక్షల వరకు రావచ్చు. అయినా కూడా ఇంత తక్కువ మొత్తాన్ని పన్నెండు వాయిదాల్లో ఇవ్వటం ఎందుకు అని ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఇక హెల్త్ కార్డుల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు ప్రభుత్వం ఇచ్చిన హెల్త్ కార్డులు కూడా సరిగ్గా పనిచేయటం లేదండి. ఆసుపత్రులు బిల్లులు ప్రభుత్వానికి పంపిన చెల్లింపులు అయితే సకాలంలో రావటం లేదు. ఇక ఆధార్ లింకు లేకపోవడం వల్ల డెబ్బై శాతం మందికి ట్రీట్మెంట్లు సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఆసుపత్రి సిబ్బందికి, ఆరోగ్య మిత్రులకి మిత్రులకి అధికారులకి సరైన అవగాహన లేకపోవటం పరిస్థితిని మరింత క్లిష్టమైతే చేస్తుంది. ఇక మేము నెలకి మూడు వందల నుంచి ఐదు వందలు చెల్లిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం నేరుగా ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు ఇవ్వాలి అని చెప్పి కోరుతున్నారు. అయితే ఆసుపత్రుల చుట్టూ తిరగటం, బిల్లుల క్లెయిమ్ల కోసం పది నెలలు వేచి ఉండటం వంటి బాధలు తొలగిపోతాయి. ఇక ఆరోగ్యశ్రీతో పోలిక ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకి ఉన్న సౌకర్యాలు పెన్షనర్లకి ఎందుకు లేవు? మాకు కూడా అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి పెన్షన్లు విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారండి. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి అయితే చేస్తున్నారు పెన్షన్లు అందరూ కూడా చెబుతున్నారు. మేము ఎన్నికల సమయంలో చంద్రబాబు గారిని మద్దతు ఇచ్చాము, కానీ ఇప్పుడు మా హక్కు డబ్బులు ఆలస్యం అవుతున్నాయి, ఇది న్యాయం కాదు. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ఇరవై రెండు నెలలు గడిచిపోయాయి, కానీ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా పన్నెండు వాయిదాలు అన్న మాట విని అందరూ కూడా నిరాశలో మునిగిపోయారు. చివరికి ఒక ప్రశ్న అండి, జీవోలో చెప్పినట్టుగానే పన్నెండు వాయిదాలలో చెల్లిస్తారా, లేక ఈ జీవో తర్వాత ప్రభుత్వం మరోసారి ఆలోచించి సవరించుకుంటుందా, లేక జీవో కాగితంపై మాత్రమే ఉంటుందా, వాస్తవంగా అమలు కానిదా? ఈ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియోని ఇతర పెన్షనర్లకి షేర్ చేయండి. ఇంకా మన వాయిస్ని ఖచ్చితంగా ప్రభుత్వం వినేలా అయితే చేయాల్సిందండి, ఎందుకంటే ఇంత అన్యాయం జరిగింది కాబట్టి. ఉద్యోగ ముఖ్యంగా పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే వారి బాధ అంతా ఇంత కాదనే చెప్పాలి. ముఖ్యంగా చాలామంది మెసేజ్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు, ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా చే ఒక డిఏకి ఇన్ని ఇంత టైం తీసుకుంటుంది, ఇదంతా కూడా వారికి ఆరోగ్యపరంగా కానీ ముఖ్యంగా ఆర్థిక పరంగా కానీ చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ప్రభుత్వం ఈ ఆలోచనని మళ్ళీ సవరణ అయితే చేయాల్సి ఉంటుందండి ఆ జీవోని అని చెప్పి చాలామంది అటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు, అటు ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి వినతులు అయితే ఇస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా దీని మీద దీనికి సంబంధించి పునరాలోచించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. మరి చూడాలి ఎంత టైం పడుతుందో ఆ జీవోలని సవరణ చేయడానికి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.